kakinada జిల్లా కరప మండలం పెనుగుదురులో జనసేన నాయకులు రెడ్డిపల్లి భాస్కర్, డాక్టర్ బోండా సూర్యారావు ఆధ్వర్యంలో జనసేన బీజేపీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తన అనుచరులతో కరప మాజీ సర్పంచ్ సంఘ సేవకుడు పొలిశెట్టి తాతీలు జనసేనలో చేరారు. అలాగే వేములవాడ, గొర్రెపూడి గ్రామాల నుండి జనసేనలోకి భారీగా చేరికలు జరిగాయి. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని వేధిస్తోందని ఆరోపించారు. అలాగే తాను 40,000 మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు పంతం నానాజీ. ఈ కార్యక్రమంలో పార్లమెంటు అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, పలువురు ప్రముఖ నాయకులు భారీగా పాల్గొన్నారు.
40 రోజులుగా తిరుగుతున్నటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారికి ప్రప్రథమంగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరికన్నా సీటు రాకపోతే ఏ రకంగా అంత సీనియర్ నాయకుడికి సీటు రానప్పటికీ కూడా పొత్తులో పోయింది. పార్టీలో అయితే పోదాయిన సీటు పొత్తులో కాబట్టి పోయింది. కాబట్టి అయినా సరే రెండో రోజు తమాయించుకుని క్యాడర్ని తమాయింపు చేసి గత 40-50 రోజులుగా నన్ను చేయబట్టుకుని నడిపిస్తా ఉన్నాడు. ఏంటంటే బాబీ గారు అయితేనేంటి, బాబా గారు అయితేనేంటి, వీరందరూ కూడా అదే బాటలో ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ చూసినా సరే సర్వ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ సందర్భంలో నాకు మొన్న మ్యాండేట్ ఇస్తా, బీఫారం ఇస్తా, బీఫారంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక కాగితం కూడా ఇచ్చారు. ఆ కాగితం ఏంటని చెప్పి కారు ఎక్కాక ఆ కాగితం చూసుకుంటే సర్వే కాగితం, సర్వే చేసినటువంటి కాగితం. ఆ సర్వేలో లెక్కేస్తారు 35, 40,000 మెజారిటీతో మన జనసేన పార్టీ ఇక్కడ నెగ్గబోతా ఉంది. మీ అందరూ ఆశీస్సులతోటి, ముఖ్యంగా జనసేనతో పాటు తెలుగుదేశం ఒక కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీస్సులతోటి ఇది జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి ఒకటే చెప్తా ఉన్నాను, నా దగ్గర సౌత తల్లి ప్రేమ ఉండదు, ఒకటే తల్లి ప్రేమ. మీరన్నా వాళ్ళన్నా ఒకటే నాకు. ఎప్పుడూ మీరు పెద్దలే. 40 సంవత్సరాలుగా పార్టీని నడుపుకుంటా వస్తున్నవారు, 40 సంవత్సరాలుగా పార్టీలో